హాయ్ అండి, ఈరోజు వచ్చేసి నేను టమాటా చారు చేశానండి. ఈ టమాటా చారు రైస్లోనికైనా ఇడ్లీలోనికైనా కానీ చాలా బాగుంటుందండి. ఇడ్లీలు చేసినప్పుడు ఎప్పుడు సాంబారే చేయాల్సిన అవసరం లేదండి. ఇలా టమాటా చారు కూడా చేయండి, ఇడ్లీలోనికి అలానే రైస్లోనికి కూడా వేసుకోవచ్చు. ఈ చారుని చాలా సింపుల్ ప్రాసెస్లో టేస్ట్ మాత్రం చాలా బాగుండేలాగా ఎలా చేసుకోవాలో చూపిస్తా చూడండి. చూడండి, మీడియం సైజు టమాటాలు 5 అండి, ఇలా కట్ చేసుకున్న. మనం ఇప్పుడు మిక్సీలో వేసి గ్రైండ్ చేస్తాం కాబట్టి ఇలా కట్ చేసుకోవచ్చు, లేదంటే చిన్న చిన్న ముక్కల్లాగైనా కట్ చేసుకుని వేసుకోవచ్చండి. చూడండి, అలానే కొంచెం కొత్తిమీర, 10 వెల్లుల్లి, 2 అల్లం ముక్కలండి. అల్లం ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. అలానే 2 స్పూన్ల వరకు జీలకర్ర, 10-15 వరకు మిరియాలండి. ఇప్పుడు నానబెట్టి పెట్టుకున్న చింతపండు అండి. టమాటాలు పుల్లగా ఉంటే చింతపండు కొంచెం చూసి వేసుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని గిన్నెలో వేసేసుకుని ఇలా గిన్నెలోకి సపరేట్ చేసుకుని మనకి చారుకి సరిపడినన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసుకున్నప్పుడు కొంచెం పసుపు, ఇలా 4 పచ్చిమిర్చిని మధ్యలో కట్ చేసుకుని వేసుకోవాలి. అలానే రుచికి సరిపడినంత ఉప్పు వేసేసుకుని ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ఈ గిన్నె పెట్టుకుని చారుని అయితే మరిగించుకోవాలండి. చారు ఎంత ఎక్కువసేపు మరిగితే అంత టేస్ట్ వస్తుందండి. చారు రుచి కూడా చాలా బాగుంటుంది. చూడండి, టమాటాలు ఉడకబెట్టి వాటిని పిప్పు తీసేసి ప్రాసెస్ కంటే కూడా ఇలా టమాటాల్ని గ్రైండ్ చేసేసుకుని చేస్తే చారు టేస్ట్ బాగుంటుంది. అలానే ప్రాసెస్ కూడా చాలా ఈజీగా అయిపోయిందండి. చారు చేయడానికి రిస్క్ ఏ ఉండదు. మనం కారం వేయాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే నేను గ్రైండ్ చేసేటప్పుడే కొంచెం వెల్లుల్లి ఎక్కువగానే వేసుకున్నా, అలానే కొన్ని మిరియాలు కూడా వేసుకున్నాను కాబట్టి. అలానే ఇప్పుడు చారు మరిగించేటప్పుడే 4 పచ్చిమిర్చిని కూడా మధ్యలో కట్ చేసుకుని వేసుకుని చారు మరిగించుకుంటున్నాం కదా, ఈ ఘాటు అనేది సరిపోయిద్దండి. చూడండి, ఇలా మరిగించుకుని గిన్నె పక్కన పెట్టుకున్న తర్వాత మరో ప్యాన్ పెట్టేసేసుకుని ప్యాన్లోనికి 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడిన తర్వాత కొన్ని పోపు దినుసులు, అలానే ఒక పచ్చిమిర్చి అండి, అలానే 4 ఎండుమిర్చి ఇలా మధ్యలో కట్ చేసుకుని 4 వెల్లుల్లి. వెల్లుల్లి తాలింపులో కూడా వేయాలండి. గ్రైండ్ చేసేటప్పుడు వేసాం కదా, అలా అని చెప్పి తాలింపులో వేయకోకుండా ఉండకూడదు. చూడండి, కొంచెం కరివేపాకు, లైట్గా కొంచెం పసుపు వేసేసుకుని చూడండి, ఈ తాలింపుని అయితే చారులో వేసేసుకోవాలి. ఇలా తాలింపు చేసిన తర్వాత చారుని ఎక్కువసేపు మరిగించాల్సిన అవసరం లేదండి. టమాటా చారనే కాదండి, పప్పు చారైనా ఉలవ చారైనా ఏ చారైనా సరే తాలింపు చేసినాక 2-3 నిమిషాల కన్నా ఎక్కువసేపు అయితే మరిగించుకోవద్దు. చూడండి, ఇలా మరిగించుకున్న తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకుంటే చాలా సింపుల్ ప్రాసెస్లో నోటికి ఎంతో రుచిగా పుల్ల పుల్లగా కారం కారంగా ఉండే టమాటా చారు అయితే రెడీ అయిందండి. ఈ టమాటా చారు రైస్లోనికి కాకోకుండా ఇడ్లీలోనికి కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.